భారతదేశ హరప్ప నాగరికతే ఎక్కడ అదృశ్యమైంది? వారు రాజభవనాలు లేదా విగ్రహాలు నిర్మించలేదు. అయినప్పటికీ ఫారోలు నిర్మించినప్పుడు వారికి మరుగుదొడ్లుండేవి. వారి నగరాలు మధ్యయుగ లండన్ కంటే శుభ్రంగా ఉండేవి మరియు అవి జాడ లేకుండా అదృశ్యమైనట్లు అనిపిస్తుంది. ఇది సింధులోయ నాగరికత యొక్క రహస్యం. దీనిని హరప్ప నాగరికత అని కూడా పిలుస్తారు. ఈ పురాతన సమాజం ఇప్పుడు పాకిస్తాన్ మరియు వాయువ్య భారతదేశంలో వృద్ధి చెందింది. ఇది క్రీస్తుపూర్వం 3300 నుండి క్రీస్తుపూర్వం 1300 వరకు ఉనికిలో ఉంది. దాని శిఖరాగ్రంలో ఇది విశాలంగా ఉంది. ఇది పురాతన ఈజిప్ట్ మరియు మెసొపొటేమియా కలిపిన దానికంటే పెద్ద ప్రాంతాన్ని కలిగి ఉంది. మొత్తం వైశాల్యం దాదాపు 3,86,000 చదరపు మైళ్ళు. అది దాదాపు ఆధునిక ఈజిప్ట్ పరిమాణం. ఇవి సాధారణ స్థావరాలు కావు. హరప్ప ప్రజలు ఆకట్టుకునే నగరాలను నిర్మించారు. వీధులు సంపూర్ణంగా సమలేఖనం చేయబడ్డాయి. వారు ఉత్తర, దక్షిణ మరియు తూర్పు పడమర వైపు నడిచారు. ఇది ఒక గ్రిడ్ నమూనాను సృష్టించింది. వారి డ్రైనేజీ వ్యవస్థ అధునాతనమైనది. మధ్యయుగ యూరోపియన్లు వ్యర్థాలను వీధులపై పడేశారు. అదే సమయంలో హరప్పాన్లు కాలవలు మరియు మురుగు కాలవలను కప్పారు. వారికి ప్రజా స్నానాలు కూడా ఉన్నాయి. Mohenjo Daro లోని గ్రేట్ బాత్ ఆకట్టుకునేది. ఇది 893 చదరపు అడుగులు విస్తీర్ణంలో ఉంది. దీని లోతు 7.9 అడుగులు. ఇది బహుశా ఆచార స్నానాలకు ఉపయోగపడింది. హరప్పా గృహాలు అద్భుతంగా ఉండేవి. వాటికి 2 మరియు 3 అంతస్తుల ఇళ్లు ఉన్నాయి. వీటితో పాటు విశాలమైన ప్రాంగణాలు కూడా వచ్చాయి. వాటికి సులభంగా చేరుకోగల ఫ్లాట్ టెర్రస్లు కూడా ఉన్నాయి. కిటికీలు మరియు తలుపులు లోపలికి ఎదురుగా ఉన్నాయి. ఇది శబ్దం మరియు ధూళిని తగ్గించింది. వారికి అటాచ్డ్ బాత్రూంలు కూడా ఉన్నాయి. వారి అభివృద్ధి చెందిన సంస్కృతి ఉన్నప్పటికీ హరప్పా ప్రజలు వినయంగా ఉన్నారు. ఈజిప్షియన్లు భారీ పిరమిడ్లను నిర్మించారు. మెసొపొటేమియన్లు గ్రాండ్ జిగ్గురాట్లను నిర్మించారు. హరప్పా ప్రజలు స్మారక నిర్మాణాలను నిర్మించలేదు. వారు తమ పాలకులను కీర్తించలేదు. రాజుల లేదా గ్రాండ్ రాజభవనాల భారీ విగ్రహాలు కనుగొనబడలేదు. బదులుగా హరప్పా ప్రజలు వేలాది చిన్న రాతి ముద్రలను వదిలివెళ్లారు. వీటికి సంక్లిష్టమైన జంతు నమూనాలున్నాయి. వాటిలో అర్థాన్ని విడదీయని లిపి కూడా ఉంది. ఇది ప్రపంచంలోని పురాతన పరిష్కారం కాని సంకేతాలలో ఒకటిగా మిగిలిపోయింది. పండితులు 400 మరియు 500 విభిన్న సంకేతాలను గుర్తించారు. కానీ వాటి అర్థం ఒక రహస్యంగానే మిగిలిపోయింది. హరప్పా ప్రజలు మాస్టర్ హస్తకళాకారులు. వారు క్లిష్టమైన ఆభరణాలను ఉత్పత్తి చేశారు. బంగారు నెక్లెసులను అద్భుతమైన ఖచ్చితత్వంతో తయారుచేశారు. కొన్ని 0.25 మిల్లీమీటర్ల కంటే తక్కువ వెడల్పు ఉండేవి. అంటే అంగుళంలో 101వ వంతు కంటే తక్కువ. హరప్పా కుండలు కూడా అంతే అద్భుతంగా ఉండేవి. వారు బొమ్మలు కూడా తయారుచేశారు. 4500 సంవత్సరాల క్రితం నాటి ఒక పిల్లవాడు కదిలే చక్రాలతో కూడిన చిన్న బండితో ఆడుకోగలడు. వస్త్ర ఉత్పత్తి మరొక బలం. వారు పత్తిని పండించిన మొదటివారిలో ఉన్నారు. తవ్వకాల ప్రదేశాలలో కుదురు వోర్లు కనుగొనబడ్డాయి. ఇది అభివృద్ధి చెందుతున్న నేత పరిశ్రమను సూచిస్తుంది. కానీ ఇక్కడ ప్రధాన ప్రశ్న, వారికి ఏమి జరిగింది? 1900 BCE ప్రాంతంలో వారి నగరాలు వదిలేయడం ప్రారంభించాయి. కొన్ని సిద్ధాంతాలు వాతావరణ మార్పు మరియు మారిన నదీ గమనాలు పాత్ర పోషించాయని సూచిస్తున్నాయి. మరికొందరు వాణిజ్య క్షీణత లేదా ఆక్రమణదారులు కారణమని ప్రతిపాదించారు. కానీ నిజమేమి?